హాయ్, హలో, నమస్తే. నేనండి RS Boutique నుంచి నేను మీ శేఖర్. మళ్ళీ బోట్ నెక్ ప్యాటర్న్ తో మీ ముందుకైతే వచ్చేసాను. బోట్ నెక్ ఎలా ఉంది ఏంటి మీకు అయితే చూపించేస్తాను చూడండి. బ్రాడ్ నెక్స్ వాడుతున్నారు ఈ మధ్యన వచ్చేసి. బ్రాడ్ నెక్స్ వచ్చేసి ఎలా బోట్ నెక్స్ కుట్టిన తర్వాత ముడత కూడా రాకుండా మనం అయితే అయితే ఫిట్టింగ్ అయితే చేస్తాము. ఆ బ్లౌజ్ అనేది ఎలా ఉంది అనేది మీకు అయితే చూపించేస్తాను చూడండి. డాలర్ ఫిట్ చేసిన తర్వాత ఎలా వచ్చింది అనేది మీకైతే ఫిట్టింగ్. బోట్ నెక్ ఫ్రంట్ వచ్చేసి డబల్ స్క్వేర్ నెక్ లాగా వస్తుందండి. ప్రిన్సెస్ కట్ కన్ షేప్ అయితే పెట్టాము ఇక్కడ. హ్యాండ్కి వచ్చేసి ఫిట్టింగ్ అయిన తర్వాత ఇలా వస్తుందండి షేప్ వచ్చేసి. అదే లెవెల్లో బ్యాక్ బ్యాక్ ఓపెన్ అండి. బాడీ చూడండి ఎంత పెట్టిందో. బ్రాడ్ నెక్ ఎప్పుడైతే బ్రాడ్ నెక్ వచ్చేసి ఈ బ్రాడ్ నెక్ అనమాట, ఈ చివరి దాకా వస్తుంది. బ్రాడ్ నెక్ వచ్చేసి చూస్తే కదా సూపర్ అండ్ సూపర్ లుకింగ్ ఉంటుంది. ఇది బ్రాడ్ నెక్ దగ్గర తీసుకొస్తుంది చూడండి. చూసారా ఎంత అందంగా బాడీ ఫిట్టింగ్ అయితే ఎలా ఉందో చూసారు కదా. సూపర్ అంటే సూపర్ లుకింగ్ అయితే ఉంది. బ్యాక్ థ్రెడ్స్ అయితే వేసుకోవచ్చు. మనకు కావాల్సిన మోడల్స్ అయితే మనం బ్యాక్ థ్రెడ్డింగ్ అయితే యూజ్ చేసుకోవచ్చు. ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్ లుకింగ్ అయితే చాలా బాగుంది కదా. నేను చూపించే వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే అయితే మర్చిపోవద్దు. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ నెంబర్ అయితే షేర్ చేయండి. అక్కడైతే గంట ఉంది, గడిక కొట్టేసండి. నేను మీ శేఖర్. Thank you.